Welcome to our channel. నేను మీ ప్రశాంత్. కెనడా యాక్టర్ శోభిత ఇప్పుడు చనిపోవడం అయితే చాలా కలకలం రేపింది. అదేవిధంగా అసలు ఎలా చనిపోయింది, సో తన భర్త ఇంట్లో ఉండంగానే చనిపోయిందని చెప్పేసి కూడా చాలామంది అంటున్నారు. సో అసలు హైదరాబాద్కి ఎప్పుడు వచ్చింది, ఆయన ఎందుకు ఉరివేసుకొని చనిపోయింది, దీని గురించి పూర్తిగా మాట్లాడేందుకైతే ప్రస్తుతం మనతో పాటు సినీ క్రిటిక్ Dasari Vignan గారు అయితే మనతో పాటు ఉన్నారు. నమస్తే అండి.
నమస్తే.
సో అసలు ఈ శోభిత సీరియల్స్ అండ్ అదేవిధంగా సినిమాలకి ఎందుకు స్టాప్ చేసింది, అదేవిధంగా అసలు ఎందుకు ఉరివేసుకొని చనిపోయింది?
సో ఇది న్యాచురల్గా సీరియల్ సినిమాలు ఏం స్టాప్ చేయలే. బేసికల్లీ పెళ్ళైన తర్వాత కొంచెం గ్యాప్ తీసుకుంటే 1 year అయింది పెళ్ళయ్యి.
ఓకే, 2023లో సంథింగ్.
లాస్ట్ మేలోనే, అయ్యో మొన్నే సంవత్సరం మహా అయితే.
అవును.
ఇప్పుడు ఇంకో కొత్త సంవత్సరం వచ్చింది. ఇప్పుడు నెక్స్ట్ మే వస్తే 2 సంవత్సరాలు అనుకో అంతే.
ఓకే,
సో సకలేష్పూర్ బెంగళూరుకి చెందిన అమ్మాయి. తను అక్కడే బ్రహ్మగంతు, నిన్నిందాలే ఇలాంటి సీరియల్స్లో బాగా ఫేమస్. తర్వాత సినిమాలు కూడా చేసింది, లైక్ వందన, అటెంప్ట్ మర్డర్ అండ్ అలాగే జాక్పాట్ లాంటి సినిమాలు చేసింది. మనకి చందు గౌడ అనే సీరియల్ యాక్ట్రెస్ ఉంటాడు, అతనితో కూడా ఒక సినిమా చేసింది శతబిసే అని. మంచి యాక్ట్రెస్సే అఫ్ కోర్స్. అంటే ఇప్పుడు ఏదో ఒక అమ్మాయి లేదు కదా అని చెప్పేసి ఆవిడ గురించి పొగడనే కార్యక్రమం అయితే కాదు ఇది. బట్ బేసికల్గా సీరియస్లో చెప్పాలంటే మంచి అమ్మాయి.
అవును.
అంటే తనలో తను ఉన్నలో ఉన్నంత ఏదో సర్దుబాటు చేసుకొని వచ్చిన అవకాశాలు సద్వినియోగం చేసుకుంటూ వెళ్తుంది. భర్తతో పెళ్ళైంది, తను సాఫ్ట్వేర్ ఉద్యోగి, బెంగళూరులోనే వాళ్ళు సంసారం ఉన్నారు. కాకపోతే సాఫ్ట్వేర్ వాళ్ళకి అప్పుడప్పుడు హైదరాబాదు, చెన్నై, బెంగళూరు తిరుగుతూనే ఉంటారు కాబట్టి అలా హైదరాబాద్ వచ్చింది. తనకు మంచి ప్యాకేజ్ వచ్చింది ఇక్కడ. ఇంకా సాఫ్ట్వేర్ వాళ్ళందరూ ఎక్కడ ఉంటారు? గచ్చిబౌలి, కొండాపుర సరౌండింగ్స్ కదా. మంచి గచ్చిబౌలిలోనే సెటిల్ అయింది, అక్కడే ఉంటున్నారు. ఇప్పుడు యాక్చువల్గా ఎర్లీ మార్నింగ్ పనమ్మాయి వెళ్ళి తలుపు తడితే తెరవకపోతే కాసేపు గందరగోళం ఉండి నెక్స్ట్ ఆ ఇరుగు పొరుగు వాళ్ళు చెప్పగా తెలిసింది. ఇతను కూడా వచ్చి చూశాడు. అప్పటికే తను వచ్చి చూసేసరికి ఒక ఆల్మోస్ట్ ఒక 3 hours ఏదో అయింది చనిపోయి అన్నట్టు చెప్తున్నాడు.
ఓకే,
ఇది ఓవరాల్గా జరిగింది. అండ్ ఇక ఆత్మహత్యకు గల కారణాలు అంటే ఇప్పటిదాకైతే తెలిసి రాలా. అంటే అనకూడదు వీళ్ళకి. చాలామంది ఇట్లాంటి వాళ్ళ మీద ఏం చేస్తారంటే వాళ్ళతో ఎఫ్ఐఆర్, వీళ్ళతో ఎఫ్ఐఆర్ అంటారు. కానీ అట్లాంటిది ఏం ఉండదు. ఇన్ కేస్ అట్లాంటివి ఏమి ఉంటే కనుక తను హైదరాబాద్ వచ్చి పెళ్ళై మొన్నే కదా, అంత హ్యాపీగా అయితే ఉండదు. మొన్న రాత్రి కూడా వాళ్ళందరూ కలిసే భోజనం చేశారట, అక్కడ ఉన్న వాళ్ళు చెప్తున్నారు. డిన్నర్ కూడా టుగెదర్గా చేశారు. She good. ఆ రాత్రి టైంలో ఏమైందో తెలియదు, ఎర్లీ ఇన్ the morning మనం ఇలాంటి విషాద వార్త అయితే వినాల్సి వచ్చింది. ఇప్పుడు ఇక ఆత్మహత్య గల కారణాలు ఏంటి అంటే చాలామంది కపుల్స్ పేరెంట్స్కి దూరంగా వచ్చి, ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ అతన్ని ప్రేమించి ఇంట్లో వాళ్ళని వదిలేసి వచ్చిన వాళ్ళ తంతు వేరే ఉంటుంది.
అమ్మ మాట్లాడట్లేదు, నాన్న మాట్లాడట్లేదు, తమ్ముడు మాట్లాడట్లేదు అని చెప్పేసి దిగ్భ్రాంతికి చెంది అలాగే ఒక డిప్రెషన్లోకి వెళ్ళి చచ్చిపోవాలనుకుంటారు. లేదు మొగుడు టైంకి రావట్లేదు, నాకు స్పేస్ ఇవ్వట్లేదు అని డిప్రెషన్కి వెళ్ళే వాళ్ళు కొంతమంది ఉంటారు. అంటే లైక్ ఇప్పుడు జాబ్ నిమిత్తం వాళ్ళు వచ్చినప్పటికీ కూడా ఊరుగానూరు వచ్చామంటే హస్బెండ్తో కలిసి కొంచెం హ్యాపీగా ఉండాలని ఎవరైనా అనుకుంటారు. వీళ్ళు వచ్చింది ఎందుకు? వర్క్ కోసమే కదా. హైదరాబాద్కి ఏం టూరిజం కోసం రాలేదు, లేకపోతే హనీమూన్ ట్రిప్కి రాలేదు.
అవును
ఎప్పుడైనా హాలిడేస్ ఉంటాయి, సాటర్డే సండేస్ హాలిడేస్ ఉన్నప్పుడు ఫ్యామిలీకి ఇస్తారు, మిగతా టైం అంతా కూడా వీళ్ళ వీళ్ళ పనులు చేసుకుంటూ ఉంటారు. ఇంకా హస్బెండ్ ఎక్కువ టైం ఇవ్వట్లేదని ఫీల్ అయ్యే వాళ్ళు కొంతమంది ఉంటారు. టైం ఎందుకు ఇవ్వట్లేదు అని అడిగితే కసురుకునే వాళ్ళు కొంతమంది ఉంటారు. ఆ కసురుకోవడానికి కూడా వీళ్ళు హర్ట్ అయ్యే వాళ్ళు ఉంటారు. లేదు ఇరుగు పొరుగు వాళ్ళతో ఏమైనా వాదనలు, లేకపోతే ఇంకేమైనా పెళ్ళికి ముందు ఉండే ఫ్రెండ్స్తో ఏవైనా చిన్న చిన్న పొరపొచ్చాలు, ఇలాంటివి ఏవైనా కారణాలు అయి ఉండొచ్చు. సో కారణం ఏమైనా కానీ నేనేం చెప్పదలుచుకున్నానంటే, వెనెవర్ ఇప్పుడు నువ్వు చనిపోవాలి అనుకున్నావంటే నీకు ప్రాబ్లం ఉందని అర్థం. నేను చనిపోతే ఈ ప్రాబ్లం ఇంతటితో సాల్వ్ అయిపోతుందని మైండ్లో ఫిక్స్ అయిపోతారు మెంటల్గా. వాళ్ళు ఏం చేస్తారు, బలవన్ మరణానికి పాల్పడతారు. కానీ వాళ్ళు ఏమనుకుంటున్నారంటే నాతో ఈ ప్రాబ్లం సాల్వ్ అయిద్ది అని. ఆ ప్రాబ్లం నీతో సాల్వ్ అయిద్దేమో కానీ నువ్వు చనిపోయావన్న కొత్త ప్రాబ్లం అయితే మళ్ళీ మొదటికి వస్తుందిగా. ఆ ప్రాబ్లం ఎవరికి?
అవును.
నీ పేరెంట్స్కో, నేను నమ్ముకున్న వాళ్ళకో. ఇప్పుడు సీతను చనిపోయింది, హస్బెండ్ని నిందిస్తూ ఉంటారు అందరు కూడా. ఫస్ట్ అంతే కదా ఎవరైనా సరే.
ఇప్పుడు హస్బెండ్ ఇంట్లో ఉన్నప్పుడే తను ఉరివేసుకుందని చెప్పేసి కూడా వినిపిస్తుంది.
లేదు, తను టీవీ ఛానల్కి ఇచ్చిన ఇంటర్వ్యూలో అయితే పొద్దున్న చూసాము. తను ఏమన్నాడంటే, నేను వాళ్ళు ఫోన్ చేస్తే వచ్చాను, వచ్చి రాగానే చూశాను, నేను ఇట్లా కింద నుంచి పైకి వచ్చి చూడడం జరిగిందని అన్నాడు. 3 hours అప్పటికే చనిపోయి ఉంది అని కూడా చెప్పాడు. పని మనిషి తలుపు తట్టిందని తను చెప్పాడు.
ఓకే.
బేసికల్లీ అంటే ఏ వెర్షన్ అయినా పోలీసులు మనకి లాస్ట్కి ప్రెస్ మీట్ పెట్టి ఇది ఇది అని చెప్తే కానీ మనకు తెలియదు. బట్ ఏదేమైనా ఫస్ట్ అయితే హస్బెండ్లనే నిందిస్తూ ఉంటారు. సో వీళ్ళు ఎట్లా అంటే ఆత్మహత్య చేసుకోవాలి అనుకున్న వాళ్ళని పోస్ట్పోన్ చేసుకో, నీకు ఎలాగూ చావాలని ఉంది కదా, చచ్చిపో, మనస్ఫూర్తిగా చచ్చిపో. కాకపోతే ఏంటంటే పోస్ట్పోన్ చేయి, ఓ 15 డేస్కో 1 మంత్కో పోస్ట్పోన్ చేయి. చెప్పలేం కదా, నువ్వు బతుకుంటావుగా, ఎదురు తిరిగితే అట్లీస్ట్ నువ్వు చావుకు ఎదురు తిరుగు, మనుషులకు కాదు, ఏం అవసరం లేదు, ఒక్కసారి జస్ట్. సో ఆ విధంగా చేస్తే చాలామందిని మనం కాపాడుకోవచ్చు నిజంగా చెప్పాలి అంటే. అండ్ ఇంకొకటి, ఒక మనుషులు ఎవరైనా సరే ఒంటరిగా కూర్చున్నారు, వాళ్ళలో వాళ్ళే చీకట్లో కూర్చుంటున్నారు, ఎక్కువసేపు పడుకుంటున్నారు, లేవట్లేదు, ఏవేవో ఆలోచిస్తున్నారు, ఇలాంటి మెంటల్ కండిషన్స్ ఉన్న వాళ్ళని అప్పుడప్పుడు పలకరిస్తూ ఉండాలి. ఏదో అంటే పలకరించాలంటే మళ్ళీ వీళ్ళు ఏంటంటే బాధను పెంచుతారు, ఏమని, ఏమైంది చెప్పు, ఏమైంది చెప్పు, ఏమైంది చెప్పు.
ఇప్పుడు తను కూడా అంటే చనిపోయే ఒక 2-3 రోజుల ముందు ఒక ఇన్స్టాలో స్టోరీస్ పెట్టడం కానివ్వండి, అదేవిధంగా సాడ్ కొటేషన్స్ పెట్టడం కానివ్వండి, ఇట్లాంటివి కూడా చేసిందంట గత 2-3 రోజుల క్రితం అయితే.
అందుకే అక్కడి దాకా వస్తున్నా. ఇప్పుడు తనకి ఇన్స్టాలో ఒక 18,000 ఫాలోవర్స్ వరకు ఉన్నారు, యాక్టివ్గా ఉంటుంది.
అవును.
సో ఎప్పుడైతే ఇలాంటి డిసప్పాయింట్మెంట్ పోస్టులు పెడుతున్నప్పుడు ఒక్కసారి పలకరించాలి. పలకరించడం అంటే కూడా వీళ్ళు ఎలా పలకరిస్తారంటే ఏమైంది ఏమైంది చెప్పు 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 అంటారు. ఆ బాధ ఇంకా రెట్టింపు అవుతుంది. సంబంధం లేని యాక్టివిటీస్తో వీళ్ళని అదేంటి పలకరించాలి. పుష్ప సాంగ్ విన్నావా, నీకు ఎలా అనిపించింది, లేకపోతే కొత్త సీరియల్ ఏమన్నా ఒప్పుకుంటావా, నీకేమనిపిస్తుంది, ఆ సీరియల్ చూసావా, భలే ఉంది కదా, నేను కొత్తగా ఇదేదో వెబ్ సిరీస్ చూశాను, నీకేం, ఇట్లాంటివి. అంటే సంథింగ్ డైవర్షన్ డ్రామా. గుర్తు చేయొద్దు వాళ్ళ బాధల్ని. ఏమైంది చెప్పు అంటే వాళ్ళు ఏడుస్తానే అది జరిగింది ఇది జరిగిందని చెప్తారు. వింటావు వింటావు వింటావు, నీకు ఎంటర్టైన్మెంట్ వచ్చేస్తావు, అబ్బా ఇంత జరిగిందా అని. అంత అవసరంలా. సమ్మన్ అంటే డిస్టర్బ్డ్గా ఉన్నారు అన్నప్పుడు వాళ్ళని డిస్టర్బ్ చేయండి. మనం వాళ్ళని డిస్టర్బ్ చేస్తే ఏమవుతుందంటే ఆ డిస్టర్బెన్స్ నుంచి వాళ్ళు బయటికి వస్తారు. ఆల్రెడీ వాళ్ళు డిస్టర్బ్డ్ మైండ్లో ఉన్నారు, వెళ్ళి డిస్టర్బ్ చేయండి, నష్టమేం లేదు, హ్యాపీగా డిస్టర్బ్ చేయండి. ఆ డిస్టర్బెన్స్ కూడా వాళ్ళకి బాధ పెంచేలాగా ఉండకూడదు. అసలు అన్నోన్ యాక్టివిటీ, ఆమె జీవితంలో ఇప్పటిదాకా లేని యాక్టివిటీ, ఏదైనా కొత్త వస్తువు తెచ్చి చూపించు, కాసేపు దాని గురించి చర్చించండి. లేకపోతే వాళ్ళ ఇంట్లో ఏమైనా వస్తువులు ఉంటే వీళ్ళు అడుగు, ఇదేడ కొన్నావు ఇదేడ కొన్నావు అని. లేదంటే లేడీస్కి ఇంకా ఇది ఉంటుంది, కాస్ట్యూమ్స్ పైన నగల పైన ఒకసారి చూపించు, వాళ్ళన్నీ ఎక్స్ప్లెయిన్ చేసుకుంటూ ఉంటారు. చక్క ఇది అక్కడ కొన్నాను, ఇది ఈ జ్యువెలరీ, ఇది తెలుసా ఇంత అయింది, ఇది అచ్చం గోల్డ్ లానే ఉంటుంది కానీ గోల్డ్ కాదు, ఇలాంటివి ఏవో చెప్తూ ఉంటారు. డైవర్ట్ అయిపోయారు కాసేపు అట్లీస్ట్. ఈలోపు వాళ్ళ ఆయన వస్తాడు, రాత్రి వాళ్ళు ఏమైనా చేసుకుని మనకు అనవసరం. మళ్ళీ వెళ్ళి ఏ ఫ్రెండ్స్ అయినా సరే, ఇప్పుడు మనకి ఎవరైనా డిప్రెషన్లో ఉన్నారంటే ఫస్ట్ ఎక్స్ప్రెషన్ వాళ్ళ వాట్సాప్ స్టేటస్లలో లేకపోతే ఆ డీపీలలో ఇన్స్టా పోస్ట్లోనే తెలుస్తుంది. ఇలా తెలిసినప్పుడు అంతమంది ఫాలోవర్స్ ఉంటే ఆ ఫాలోవర్స్లో ఫ్రెండ్స్ కూడా ఉంటారు కదా, కదిలించండి అప్పుడప్పుడు, అంతే.
అవును.
అంతే ఏదో డిప్రెషన్ పోస్ట్ పెట్టావు ఏం జరిగింది అని అడగకూడదు. ఇంకేదైనా విషయంలో నీకు తెలుసు తను డిప్రెషన్లో ఉందని, డిస్టర్బ్ చేసేయండి మొత్తం మైండ్ అంతా. అట్లీస్ట్ ఆ డిస్టర్బెన్స్ ద్వారా వాళ్ళు చావాలి అనుకున్న విషయాన్ని పోస్ట్పోన్ చేసుకుంటారు. అంటే ఈ రాత్రికే చావాలనుకుంది ఇంకో 2 రోజులను ఆలోచిస్తుందిగా ఆ మైండ్లో నుంచి పోయి. అలా పోస్ట్పోన్ అయిన కొద్దీ ఎదురు తిరిగారు అనుకో, అట్లీస్ట్ బతుకుతారు, మనుషులు ఉంటారు మన మధ్య. అది జరిగింది.
Thank you.